సంక్రాంతి స్పెషల్ నువ్వుల లడ్డూలండి. సంక్రాంతి నువ్వులు తినాలంటారు కదా. Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ నువ్వుల లడ్డూలండి. ఇప్పుడు మనం చిన్న మంట పైన ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి నువ్వులని. ఈ కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని వేయించుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చిన్న మంట మీద వేయించాలి. చిటపటలాడతాయి, మీరు ఆఫ్ చేసేయచ్చు. bellam ఇలాంటివి తీసుకున్నాను అండి, షాప్లో దొరికే bellam తీసుకున్నాను. కట్ చేసి తీసుకుంటాను. దీంట్లో నువ్వులు ఎంత ఉన్నాయో మెజర్మెంట్ అంత bellam తీసుకుంటాను, సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో. మీరు కావాలంటే తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం నువ్వులు ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్గా bellam తీసుకున్నాను అండి. ఇలా కట్ చేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టాను కదా, అదే కడాయిలో వేస్తున్నాను నేను. bellamలో వాటర్ వేయట్లే అండి, దీన్నే కరగొట్టేస్తున్నాను. దీన్నే పాకం చేసి, పాకంతో సంబంధం లేకుండా ఇది పాకంలాగా అయితే వేసేయాలి, అంతేగాని ఈ పాకం ఆకు పాకం అనేది ఏమి రాని వాళ్ళ కోసం అనమాట నేను చూపించేది. పాకంతో సంబంధం లేదు, మనకు వాటర్ వేయట్లే మనము. ఇది కొంచెం మెల్ట్ కాగానే మనం కరగగానే ఇందులో నువ్వులు వేసుకోవచ్చు, లేదా నువ్వులలో ఇది వేసుకొని కలుపుకోవచ్చు, అంతే. మనం వాటర్ ఏమి వేయలేదు, జస్ట్ దాంతోటే పాకం పడుతున్నాం అనమాట మనం. పాకం అంటే ఇప్పుడు పాకం ఐడియా లేని వాళ్ళకి ఈ రకంగా చేసుకోవాలని చూపిస్తున్నాను. చాలా యూట్యూబ్లో అప్లోడ్ అయ్యాయి వీడియోస్ అన్నీ నువ్వుల లడ్డూలు, అవి వచ్చేసి పాకంతో ఉన్నాయన్నమాట. పాకం అందాజ లేదు చేయలేని వాళ్ళకి ఈ ప్రాసెస్ ఫాలో కమ్మని చూపిస్తున్నాను మీకు. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదండి, ఇది తొందరగా అయిపోతుంది. చూడండి, bellam అంతా మనం కట్ చేసేసాం కదా, ఎక్కడ కూడా గడ్డలు లేకుండా కరిగిపోయాయి. ఒక ఫ్యూ మినిట్స్లో మనం వేసేద్దాం. ఇలాచి పొడి వేసేసాం కదా, ఇది కొంచెం ఒక ఫ్యూ మినిట్స్లో నువ్వులు వేసేద్దాం మనం, అంతే. bellam కరగంగానే ఇమీడియట్లీ వేసేసుకోవచ్చు అనమాట. దీని పాకంతో సంబంధం లేదనమాట. ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు మీరు. పౌడర్ లాగా నువ్వులని ఎంత నువ్వులు ఉన్నాయో అంత bellam తీసుకొని మిక్సీలో వేసుకోవచ్చు, పొడిలా చేసుకొని అందులోనే bellam వేసేసి, నువ్వుల పొడి అయినాక bellam వేసేసి అందులోనే ఇలాచి పొడి వేసేసుకొని మీరు లడ్డులా చుట్టుకోవచ్చు. అది కూడా ఈజీగా వస్తుంది అన్నమాట. పాకం ఐడియా లేని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు.
మనం గ్యాస్ కట్టేయాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇలా అయింది. చాలా వేడిగా ఉంది. ఒక ఫ్యూ మినిట్స్ పక్కకు పెట్టేద్దాం మనము. వేసుకోండి కావాలంటే. కొద్దిగా 1 స్పూన్ నెయ్యి వేసానండి. అలాగా వెంటనే ముద్దలు కట్టుకుందాం మనం. ఉండలు కట్టేస్తే సరిపోతుంది. ఒక ఫ్యూ మినిట్స్ వదిలేద్దాం, చాలా వేడిగా ఉంది కదా. కొంచెం గోరువెచ్చగా కాగానే ఉండలు కట్టేద్దాం. మరీ చల్లారొద్దు, కొంచెం వేడిగా ఉండాలి. నీళ్ళు అద్దుకొని మనం ఇలా ఉండలు చేసుకోవాలి అంతే. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటూ ఉండాలి. ఇలాగే అన్నీ చేసి చూపిస్తాను. మీకు ఏ సైజులో కావాలంటే ప్లాస్టిక్ కవర్ చేసుకొని జస్ట్ వాటర్ అద్దుకొని, కాలుతుంది కదా మనకి, ఇలా తీసుకోవాలి. తీసుకుగా ఇలా ఇలా ఇదండి, ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అనమాట, స్మాల్ టిప్ మీకు. కాలుతుంది కదా, పర్ఫెక్ట్ అయ్యాయండి. పాకం తెలియని వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటే ఈజీగా nuvulllu laddu వస్తాయి, ఈజీగా చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. Thank you for watching, thank you for your support. Happy Bhogi అండి, హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్ అండి. మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా పండగ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.